వర్క్ ఫ్రమ్హోమ్ ఈ పదం విన్నగానే ఐటీల ఎంప్లాయీస్ అందరూ ఎగబడెగబడి సంబరాల్లో ఉంటారు. వర్క్ ఫ్రమ్ హోం జాబ్ అనగానే కళ్ళు మూసుకొని తీసుకుంటారు. అలాంటిది ఒక పంట పండించే రైతు వర్క్ ఫ్రమ్ హోం చేస్తే, ఇదే థాట్ తోటి జపాన్లో ఒక కంపెనీ క్యూబోటా కార్పొరేషన్ అని చెప్పి వాళ్ళు ఈ ప్లాన్ తోటి ముందుకు వచ్చేసారు. వీళ్ళు ఒక కొత్త టెక్నాలజీ తేబోతున్నారు. కేవలం ఓన్లీ 3 స్టెప్స్లో వీళ్ళు తెచ్చేదే ఈ బాట్. ఈ బాట్ ఏం చేయబోతుంది తెలుసా? ఫస్ట్ స్టెప్, ఒక ఫార్మర్ రెస్ట్ తీసుకుంటూ వాళ్ళు ఆటోమేషన్గా, అంటే దీనికి ఇదే స్టీరింగ్, ఒక ట్రాక్టర్ని రిప్లేస్ చేస్తూ ఈ బాట్ అదే స్టీరింగ్ చేసుకుంటూ ఆటోమేటెడ్గా దాన్ని హైట్ అడ్జస్ట్ చేసుకుంటూ మరి కేవలం ఒక remote control boat or car లాగా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. రెండో స్టెప్ ఏంటి తెలుసా? అన్క్రూడ్ ఆపరేషన్. ఇప్పుడు మనకి పంట పండించడానికి రైతులు కావాలి, రైతుల కింద వర్క్ చేసే వాళ్ళు కూలీలు కావాలి. కూలీలు లేకుండా వీళ్ళు కేవలం చాలా ఈజీగా చేసేటట్టు, అంటే విత్తనాలు జల్లడం లాంటిది ఈ బాట్ చూసుకునేటట్టు ఉంటుంది. థర్డ్ స్టెప్ ఏంటి తెలుసా? హార్వెస్టింగ్. అంటే పంట మొత్తం రెడీ అయిపోయాక పంట తీయడానికి ఇదే బాట్ చూసుకునేలాగా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అది కూడా ఎంత ఈజీగా అంటే ఈ బాట్ మీకు రెండే రెండు స్టెప్స్లో, 2 టైప్స్లో ఉంది. ఇది ఒక ట్రాక్టర్ లాంటి బాట్. ఈ బాట్ మీకు ఒక సస్టైనబుల్ ఫార్మింగ్ని రియాలిటీ చేయబోతుంది. ఫస్ట్ వన్, దీంట్లో 2 టైప్స్ ఆఫ్ బాట్. ఒకటి టైప్ వి, ఇదే ఆ టైప్ వి బాట్. ఇది ఏం చేస్తుంది తెలుసా? Tilling to harvesting. Tilling అంటే దున్నడం నుండి లాస్ట్కి పంటను చేతికి తీసుకునేంత వరకు ఇది అన్ని పనులు ఇదే చేయబోతుంది. అండ్ ఈ సిచ్యువేషన్కి తగ్గట్టు, అంటే క్రాప్ విడ్త్ హైట్ ప్రకారంగా, అంటే ఎత్తు వెడల్పు ఇదే చూసుకుంటూ పైకి కిందకి వెళ్ళేలాగా చేస్తూ ఇలా ఈ విధంగా ఇది అడ్జస్ట్ అవబోతుంది. రెండోది దీంట్లోనే టైప్ ఎస్. ఇక్కడ మీరు చూస్తూ ఉంటే ఇక్కడ స్టెప్ 1, స్టెప్ 2, ఇది ఇక్కడ హార్వెస్టింగ్ చేస్తూ మీకు చాలా ఈజీగా పంటలో ఏ హార్వెస్టింగ్ అవుతున్నా కూడా దాని క్రాప్కి తగ్గట్టు, ఎందుకంటే అన్ని పంటలు ఒకటేలా ఉండవు కదా, ఆ మొక్కకి తగ్గట్టు ఇది దీని హైట్ అడ్జస్ట్ చేసుకునేలా చూస్తుంది. నెక్స్ట్ దీంట్లో టైప్ వి అనేది ఎంత ఈజీ ఉంటుందంటే, ఇది టైప్ వి, ఇది ఒక హిల్ నుండి ఒక రగ్గడ్ సర్ఫేస్ వరకు, అంటే ఎత్తు ఎత్తు కొండల్ని ఇది ఎక్కేస్తుంది. అదే మనం ట్రాక్టర్ వేసుకుని వెళ్ళలేం కదా, కానీ ఇది ఆ ఎత్తు ప్లేసెస్కి వెళ్ళి మనకి చాలా ఈజీగా ఏ పనైనా చేసుకోగలుగుతుంది. అండ్ గ్రావిటీకి తగ్గట్టు వాటి టైర్స్ అడ్జస్ట్ చేసుకుంటుంది విత్ అడ్వాన్స్డ్ అడాప్టేషన్. సో ఈ విధంగా ఇది అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తుంది. వీళ్ళు ఈ 2 టైప్స్ ఆఫ్ బాట్స్ తెచ్చేసారు. దీంట్లో ఆటోమేషన్ అంటే ఒక పని రిపిటేటివ్గా చేసే పని, పదే పదే చేసే పని ఈ బాట్ చేసేటట్టుగా అని మనం ఆలోచిస్తే కనుక ఎంతో మంది జాబులు పోతాయి కదా. అంటే ఒక చిన్న పిల్లోడు కూర్చొని గేమ్ ఆడుకునేంత ఈజీగా వీళ్ళు ఎట్ లాస్ట్ రెడీ చేస్తున్నారు. అంటే at the end of the day ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వెంట పరిగెత్తినా తినాల్సిందే అన్నమే కదా. సో ఆ అన్నం సక్రమంగా తినడానికే వీళ్ళు ఇది రెడీ చేశారు. సో వీళ్ళు ఈ ఎక్స్పోలో ఈ బాట్ని రెడీ చేస్తూ వీళ్ళు చూపిస్తూ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీంట్లో యాడ్ చేయబోతున్నారు. ఇది ఎలా అంటే మీరు వర్క్ ఫ్రమ్ హోం చేస్తూ ఫ్యూచర్లో, ఇప్పుడు వర్షం పడుతుంది కదా, బయటకు వెళ్ళాం కదా, తుఫాన్, వర్షం, ఎండ, వేడి, హార్ట్ స్ట్రోక్, సన్ స్ట్రోక్, ఏ సిచ్యువేషన్లో అయినా కూడా మీరు ఇంట్లో కూర్చొని కేవలం సింపుల్గా ట్యాబ్ వాడేసుకుంటూ ఈ బాట్ని మీరు ఆపరేట్ చేసుకుంటే కనుక సూపర్. ఇంకా దీంట్లో ఇది దీనికి ఇదే అడ్జస్ట్ అయ్యేలాగా వీళ్ళు ప్లాన్ చేస్తూ ఎన్విడియా అని చెప్పి ఒక యుఎస్ఏ కంపెనీతో వీళ్ళు అకామిడేట్ అయిపోయి ఈ కొలాబరేషన్ ఎంత దూరం వెళ్ళబోతుంది అంటే Nvidia, NTT group and University of Tokyo తోటి వీళ్ళు ఇప్పుడు R&D చేస్తున్నారు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. ఇది చేస్తే వచ్చే బెనిఫిట్స్ అయితే నెక్స్ట్ లెవెల్. ఎలా అంటే ఫ్యూచర్లో ఫార్మింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్ లాగా అయిపోతుంది. అంటే ఒక సాఫ్ట్వేర్ వేర్ హౌస్ ఏ విధంగా వస్తుందో ఇది అదే విధంగా మనకి ఈ బెనిఫిట్స్ వచ్చేస్తుంది విత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఎలా అంటే అగ్రికల్చర్కి కావాల్సిన సిచ్యువేషన్స్ అన్ని అది రీడ్ చేస్తూ అండ్ ఇక్కడ మీకు ఒక ఆప్టిమల్ ఇన్పుట్ యూసేజ్ అంటే ఒక సిచ్యువేషన్ని ఏ విధంగా వీళ్ళు అడాప్ట్ చేసుకోగలుగుతావో ఈ డేటా అంతా ఇది వాడుకుంటూ అండ్ మనకి ఇన్వెంటరీ ఇవన్నీ వీటి బెనిఫిట్స్. అండ్ ఉన్న ఈజీగా అంటే ఏ పనైనా టఫ్ కాకుండా స్మార్ట్గా చేసేటట్టు వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు చిన్న సింపుల్ చెప్పాలి అంటే కనుక బిల్ గేట్స్ ఇండియాకి వచ్చి డ్రోన్స్ లాంటి ఎగిరే ఒక ఆబ్జెక్ట్ని, ఆ డ్రోన్స్ని వాడుతూ అవి ఒక డేటాని అనలైజ్ చేస్తూ కలుపు మొక్కలు, అదే weeds, pest and nutrition deficiency ఏమైనా ప్లాంట్స్ are క్రాప్స్కి ఉంటే కనుక ఇది ఆ డ్రోన్స్ కెమెరాలో అనలైజ్ చేసి మరి వీళ్ళు ఏ సిచ్యువేషన్కైనా దానికి తగ్గట్టు టార్గెటెడ్ ట్రీట్మెంట్ ఇచ్చేలాగా రెడీ చేస్తాడు ఆ డ్రోన్స్ని. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఎన్నో విధాలుగా ఇప్పుడు ఈ మొక్కకి ఇది ఇవ్వాలి, ఈ సిచ్యువేషన్ ఉంటే ఇలా ఇవ్వాలి, అండ్ ఒకవేళ అక్కడ ఇన్సెక్ట్స్ ఉంటే ఏ ఇన్సెక్ట్ అది మంచి ఇన్సెక్టా కాదా, ఆ విధంగా వీళ్ళు బాట్స్ని ట్రైన్ చేస్తూ అండ్ డేటా అయింది మొత్తం అంతా ఎవ్రీథింగ్ అక్యూములేట్ చేసుకుంటూ అన్ని నేర్చుకుంటూ చాలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎంత దూరం వరకు తీసుకెళ్ళవచ్చో ఆలోచిస్తూ కేవలం ఇది క్యూబోటా కార్పొరేషన్ కాకుండా ఎన్నో కంపెనీస్ ముందుకు వచ్చినాయి. ఒకటి అగ్రిస్ట్. ఈ కంపెనీ ఏం చేయబోతుంది అంటే ఇప్పుడు ఎక్కడైనా చిన్న చిన్న క్రాప్స్ ఉంటాయి కనుక అక్కడ వెళ్ళి బెర్రీస్ ఉంటాయి కదా, అవి పండినవా లేదా, కచ్చానా లేకపోతే పక్కన అని చూసి మరీ పిక్ చేసేలాగా. రెండోది యాడమ్ అని చెప్పి ఒక బాట్ వచ్చింది, వాళ్ళు యుఎస్ఏ కంపెనీ. ఆ యాడమ్ బాట్ ఏం చేస్తుంది తెలుసా, వెళ్ళి ఇక్కడ కొన్ని ఫార్మర్స్, చాలా మంది జపాన్ లో ఫార్మర్స్ ఏజ్ ఓల్డ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళ కిడ్స్ అందరూ పెద్ద పెద్ద చదువులు చదవడానికి వెళ్ళిపోయారు. సో వాళ్ళ కోసం ఈ బాట్ అనేది హెవీ హెవీ వెయిట్స్ ని లేపి ఒక ప్లేస్ టు ఇంకో ప్లేస్ తీసుకెళ్తుంది. సో ఇతను ఆ బాట్ తోటి తెచ్చారు ఒక పాయింట్ టు ఇంకో పాయింట్. ఇదే కాకుండా యానిమల్ వెల్ఫేర్ కొన్ని టెక్నాలజీ ఎలా రాబోతున్నాయి అంటే ఒక క్రాప్ ఒక సిచ్యువేషన్లో ఏ విధంగా పండుద్దో, ఇప్పుడు అక్కడ హార్టికల్చర్ అంటారు దీన్ని, ఆ లైటింగ్ తగ్గట్టు టెంపరేచర్ని అడ్జస్ట్ చేస్తూ మన ఫోన్కి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటుంది. ఇదే కాకుండా ఒక యానిమల్, కౌ కావచ్చు, పౌల్ట్రీ, ఏ యానిమల్స్ అయినా వాటి వెల్ఫేర్ చూసుకుంటూ ఆ యానిమల్ బాగుందా లేదా వాటి అప్డేట్స్ ఇస్తూ మరి ఉండేలా ఒక యాప్స్ డిజైన్ చేసి ఒక యానిమల్ ఎలా ఉండాలో కూడా చెప్తుంది అనమాట. అండ్ దానికి ఏమేం చేయొచ్చో అదే యాప్. ఇప్పుడు మనకి ఆ టైంకి డాక్టర్, వెటర్నరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, పెద్ద పెద్ద చదువులు చదవాలి, అంత దూరం వెళ్ళాలి అని కాకుండా మనకు చాలా ఈజీగా అయిపోయేటట్టు సింపుల్గా ఇంట్లో అయిపోయి చిట్కాలు చేసేలాగా వస్తుంది. So this is all about the technology in the future. And agriculture వేరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేరు అని కాకుండా technology plus core root sustainable development, అందరు ఎదగాలి అన్న ఒక స్టైల్లో రెడీ అవబోతుంది future. Stay tuned TV9 USA for more updates. Thank you.